హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Poornima life style muchatlu. మనం గనక ఈ చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యాము అంటే ఖచ్చితంగా బంగారాన్ని అంతో ఎంతో కొంటూనే ఉండొచ్చు. గోల్డ్ ప్రైస్ పెరగనివ్వండి, తగ్గనివ్వండి, ఒక స్టాండర్డ్గా మనము ఇంత గోల్డ్ కొనాలని ఎప్పుడైతే మనం ఫిక్స్ అవుతామో దాన్ని టార్గెట్గా తీసుకోండి. దాంతోపాటుగా మనకి యొక్క స్తోమత ఎంత ఉంది, లేదంటే మనం ఎంత ఇన్కమ్ ఎర్న్ చేస్తున్నాము, ఈ ఇన్కమ్ ద్వారా మన ఇంటి ఖర్చులు చూసుకుంటా, మన ఫ్యామిలీని రన్ చేసుకుంటా, at the same time gold మీద ఇన్వెస్ట్ చేయాలంటే కుదురుతుందా లేదా, దీనికోసం మనం ఎంత ఎఫర్ట్ పెట్టాలి, ఎక్స్ట్రా ఇన్కమ్ ఎలా జనరేట్ చేసుకోవాలా, ప్యాసివ్ ఇన్కమ్ ఎలా ఎర్న్ చేసుకోవాలా, మనం ఒక ఆస్తిని పోగేసుకోవాలంటే ఈవెన్ ఇల్లు కొనాలన్నా, స్థలం కొనాలన్నా, లేదంటే ఇల్లు కట్టుకోవాలన్నా కూడా మనకి ఫస్ట్ ఇన్వెస్ట్మెంట్ ఏంది, డబ్బు రూపంలో దాచిపెట్టాము అనుకోండి, మనకి పెద్ద ప్రాఫిటబుల్గా వర్తబుల్గా అయితే ఉండదన్నమాట. ఎప్పుడైతే డబ్బు కాకుండా బంగారంగా కన్వర్ట్ చేసి పెట్టుకున్నాము అనుకోండి, బంగారం రేటు రోజు రోజుకి పెరుగుతూనే ఉంటుంది. డబ్బు దాచిపెట్టి దాని మీద వడ్డీ జనరేట్ చేసి దాన్ని పెంచడం కన్నా బంగారం కొని పెట్టుకుంటా వచ్చినా, అంటే మన ఇంట్లో పెట్టుకుంటా వచ్చినా కూడా దాని వాల్యూ పెరగటం వల్ల మనకైతే మంచి ప్రాఫిట్ అయితే వస్తుందన్నమాట. ఎవరికైనా పెద్ద ఆస్తులు కొనుక్కోవాలా, లేదంటే పెద్ద స్థలము, పొలము, ఇల్లు కట్టుకోవడము, కొనుక్కోవడం చెయ్యాలంటే first investment, first step of వాళ్ళ యొక్క ఇన్వెస్ట్మెంట్ని వచ్చి గోల్డ్తోనే స్టార్ట్ చేయండి అంటాను. ఎప్పుడైనా మనం గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేసుకుంటూ వచ్చాము అంటే అది చాలా తక్కువ నుంచి ఇన్వెస్ట్ చేయగలుగుతాము. ప్రతి ఒక్కళ్ళు బంగారాన్ని కొనుక్కునేటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఎవరైనా బంగారము హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ నుంచి కూడా కొనుక్కోవచ్చు. హండ్రెడ్ కావచ్చు, టూ హండ్రెడ్ కావచ్చు, లేదా అరగ్రాము, గ్రాము, రెండు గ్రాములు, పది గ్రాములు. ఒకసారి బంగారం ఉన్న నలభై వేలు మన చేతిలో ఉన్నట్టే అంటాను నేను. ఎమర్జెన్సీ ఇన్ కేసు ఏదో అమ్ముకోవాలన్నా కూడా ఆల్మోస్ట్ ఆల్ ప్రాఫిటబుల్ ఎంత కాస్ట్ అయితే పోతా ఉంది గోల్డ్ ప్రైస్, అంత కాస్ట్కి అయితే మనమైతే అమ్ముకొని క్యాష్గా మార్చుకొని మన అవసరాన్ని గడుపుకోవచ్చు. కాబట్టి మనం గనక ఇలా ప్లాన్ చేసుకుని గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేయడం, లేదా చిన్న చిన్న సేవింగ్స్ చేసుకుంటా గోల్డ్ని ఎలా మనము పెంచుకోవచ్చు లేదా ఎలా కొనుక్కోవచ్చు అంటే చిన్న టిప్స్ అయితే మీతో షేర్ చేస్తానండి. అందులో నెంబర్ వన్ అనమాట, మనం ఒక టార్గెట్ పెట్టుకొని చిన్న చిన్న సేవింగ్స్, ఐదు రూపాయల సేవింగ్ కావచ్చు, పది రూపాయల మనీ సేవింగ్ ఛాలెంజ్ కావచ్చు, ఇరవై రూపాయలు కావచ్చు, కనీసము నెలకు ఒక హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ అన్నా కొనుక్కుంటా వెళ్ళాలి బంగారము అని టార్గెట్ మనం పెట్టుకున్నాము అనుకోండి. హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ కొనాలన్నా మనకి ఈరోజు రేట్ వచ్చి ఆరు వేల తొమ్మిది వందల నలభై ఐదు రూపాయలు గోల్డ్ ప్రైస్ ఉంది. ఫోన్ ఏడు వేలు అనుకుందాము. హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ కావాలంటే ఏడు వందలు కావాలా. రోజుకొక పది రూపాయల లెక్కన వేసుకుంటా వెళ్ళినా కూడా మనకు వచ్చి నెల మొత్తానికి మూడు వందల రూపాయలు వస్తుంది. కానీ మనకి వంద మిల్లీగ్రాములు కొనాలంటే ఏడు వందలు కావాలి కాబట్టి సో వారానికి ఫస్ట్ వారం అంతా పది రూపాయల లెక్కన వేసి, రెండో వారం అంతా ఇరవై రూపాయల లెక్కన వేసుకుంటా, మూడో వారం ముప్పై రూపాయలు, నాలుగో వారం నలభై రూపాయలు అట్లా పెంచుకున్నాము అంటే మనం అనుకున్నటువంటి ఏడు వందలు ఈజీగా మనం సేవ్ చేయగలుగుతాం. అట్లా కాదు, నేను వారానికి ఓ రెండు వందలు లేదా రెండు వందల యాభై రూపాయలు పక్కన పెట్టుకుంటాను అన్నా కూడా నెలకొక వంద మిల్లీగ్రాముల బంగారాన్ని కొనొచ్చు అనమాట. పూర్తిగా కొనకుండా ఉండేదానికన్నా అంతో ఇంత కొని పక్కన పెట్టుకున్నాము అంటే ఆ యొక్క వంద మిల్లీగ్రాములు అనేది ఈ మధ్య బీభత్సంగా గోల్డ్ ప్రైజు ఏడు వేల రెండు వందలు, ఏడు వేల ఐదు వందలు, ఏడు వేల ఎనిమిది వందలు కూడా పలికింది. రానుండే కాలంలో ఒక గ్రామే పదివేలు కూడా పోయేదానికి హండ్రెడ్ పర్సెంట్ ఆస్కారం ఉందంట. సో మనం ఎంత బంగారం కొని పక్కన పెట్టుకున్నా దాని యొక్క వాల్యూ పెరిగేదే కానీ తగ్గేది ఉండదు. కాబట్టి మనకి ఎంత కుదిరితే అంత, వంద మిల్లీగ్రాములు కుదురుతుందా, యాభై మిల్లీగ్రాములు కుదురుతుందా, లేదా రెండు వందల మిల్లీగ్రాములు కుదురుతుందా, ఎంత కుదిరితే అంత గోల్డ్ కాయిన్స్ రూపంలోనూ కడ్డీల రూపంలోనూ కొని పక్కన పెట్టుకోవడం ఒక స్టెప్. నెంబర్ టూ, నాకు ఆర్నమెంట్స్ కావాలి, నాకు అసలు కమ్మలు లేవు, చిన్న చిన్న చైన్లు కానీ చిన్న ఉంగరాలు కానీ ఇట్లాంటివన్నీ నాకు చాలా ఇష్టం, నేను గోల్డ్ జ్యువెలరీనే కొనుక్కోవాలని మీరు అనుకున్నారనుకోండి. సో మనకి తరుగు కూలి నష్టపోకుండా అట్ the same time మనం కొనాలనుకున్నటువంటి ఆర్నమెంటు ఎక్కడ మంచిగా ఉందని చెక్ చేసుకొని నెక్స్ట్ ఆ గోల్డ్ షోరూము వర్తబుల్లా, మంచిదేనా కాదా అని చెక్ చేసుకుని, అక్కడ జ్యువెలరీ మంచిగా ఉందా లేదని చెక్ చేసుకుని అక్కడ గోల్డ్ చిట్టు కట్టుకోవడం అనమాట. గోల్డ్ చిట్స్ స్టార్టింగు మా ఊర్లో అయితే ఐదు వందల నుంచి ఉంది, మీ దగ్గర నాకు తెలిసి థౌజండ్ నుంచి ఉంటుందన్నమాట. థౌజండ్ నుంచి మనకి ఎంత సేవ్ చేయగలుగుతాము, నెలకి ఒక వెయ్యి రూపాయలు మిగిలిగలుగుతామా, రెండు వందలు మిగిలి పెట్టగలుగుతామా, లేదా మనం ఎంత వెయిట్లో గోల్డ్ కావాలనుకోవడము అది లెవెన్ మంత్స్లో సేవ్ చేసి పెట్టుకోగలుగుతామా, ట్వెల్వ్ మంత్స్లో అంటే టూ అంటే ట్వంటీ ఫోర్ మంత్స్లోనో ట్వంటీ టూ మంత్స్లోనో మనకి ఎంత డ్యూరేషన్లో మనం సేవ్ చేయగలుగుతాము అనేటువంటి టార్గెట్. నాకు ఒక రెండు గ్రాములు కమ్మలు కావాలనుకున్నాను అనుకోండి, పద్నాలుగు వేల రూపాయలు నాకు డబ్బులు కావాలా. సో మినిమము నెల నెల మనం ఎంత సేవ్ చేసుకోవాల్సి వస్తుంది అంటే మనకు పద్నాలుగు వేలకి అంటే మనం వెయ్యి రూపాయలు లెక్కన వేసాము అనుకోండి, పదకొండు నెలలకు వచ్చి పదకొండు వేలు అవుతుంది. సో దానికోసం మనం ఇంకా ఎక్స్ట్రా వేయాల్సి వస్తుంది కాబట్టి నెలకు ఒక పదిహేను వందలు, నెలకు ఒక రెండు వేల రూపాయలు మనం సేవ్ చేసుకుంటా వచ్చాము అంటే మోర్ దెన్ టూ గ్రామ్స్ కదండి, ఇంకొంచెం ఎక్కువ కానీ. ఎందుకంటే మనం సేవ్ చేసేటువంటి గోల్డ్ తరుగు కూలి ఉండకూడదంటే ఫ్లెక్సీ గోల్డ్ అనేటువంటి స్కీమ్లో సేవ్ చేసుకోవాలన్నమాట. ఎలా అది ఎలా అంటే ఏ నెలలో మనం డబ్బులు కడతామో ఆ నెలలో గోల్డ్ ప్రైస్ ఆ రోజు ఎంత ఉందో అంత రేటుకి మనం ఎంత డబ్బులు కడతామో అంత గోల్డ్ అయితే క్రెడిట్ అవుతా వస్తుంది. మనం తీసుకునేటువంటి ఆర్నమెంట్కి తరుగు కూలీ కట్టకుండా ఒక జిఎస్టీ పే చేసి మనమైతే ఆర్నమెంట్ తెచ్చుకోవచ్చు. ఎవరికైనా ఆర్నమెంట్సే కొనుక్కోవాలా, జ్యువెలరీసే కావాలా నాకు అంటే గోల్డ్ స్కీమ్కి వెళ్ళడం బెస్ట్ అంటాను.
అట్లా కాదు, నాకు పెద్ద ఆర్నమెంట్ కావాలా, నేను ఇలా కొంచెం కొంచెం సేవ్ చేసి ఇలా కట్టడం కష్టం నాకు, కానీ నాకు వచ్చేటువంటి ప్రాఫిట్ని నేను గోల్డ్గా కన్వర్ట్ చేసుకొని తరుగు కూలీ లేకుండానే నేను గోల్డ్ కొనుక్కోవాలంటే నేను ఎలా చేయాలని డౌట్ అయితే మీకు రావచ్చు కదా. దానికోసము ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి. మీకు ఎంత కుదిరితే అంత గోల్డ్ కాయిన్స్ కానీ, కడ్డీలు కానీ, లేదా గోల్డ్ ఏదైనా ఐటమ్స్ కానీ, లేదంటే మ్యాక్సిమం తరుగు కూలి పోకుండా ఉండేటువంటి కాయిన్సే కొనిపెట్టుకోండి. అది ఎలా అంటే వన్ ఇయర్ లోపల మీరు ఎంత టార్గెట్, ఒక మూడు సవర్లు కావాలనుకోండారా, రెండు సవర్లు కావాలనుకోండారా, సవరే కావాలనుకోండారా, లేదా ఐదు సవర్లు కావాలనుకోండారా, అంత గోల్డ్కి మీరు కాయిన్స్ గాను, బిస్కెట్ గాను, కడ్డీలు గాను కన్వర్ట్ చేసుకొని ఈ మొత్తం వచ్చినటువంటి కాయిన్స్ అన్నిటిని తీసుకెళ్ళి మీరు వన్ టైం డిపాజిట్ కింద డిపాజిట్ చేయండి. అంటే మన యొక్క గోల్డ్ ఐటమ్ని తీసుకెళ్ళి, అంటే మన దగ్గర ఉన్నటువంటి గోల్డ్ అంతా తీసుకెళ్ళి డిపాజిట్ స్కీమ్లో ఎప్పుడైతే పెడతామో, డిపాజిట్ స్కీమ్లో పెట్టిన అరౌండ్ మూడు వందల ముప్పై రోజుల తర్వాత, అంటే పదకొండు నెలల తర్వాత వితౌట్ తరుగు కూలి మన యొక్క గోల్డ్ ఐటము మనం పెట్టేస్తున్నాం కదా, దాంట్లో మనం పదకొండు నెలల తర్వాత తరుగు కూలి లేకుండా ఎంత వెయిట్ అయితే మనం పెట్టామో అంత వెయిట్లో మనం ఆర్నమెంట్ అయితే తెచ్చుకోవచ్చు. కాకపోతే దీనికోసం మనం ఏం చేయాలంటే, మనం ఏ ఆర్నమెంట్ కొనుక్కోవాలనుకోండమో ఆ మోడలు, ఆ డిజైను అంత ప్యూరిటీతో ఆ షోరూంలో మనకు అవైలబిలిటీ ఉందా లేదా, వన్ టైం డిపాజిట్ స్కీమ్ ఉందా లేదా, ఈ రెండు చెక్ చేసుకొని మనం దాచిపెట్టుకున్నటువంటి చిన్న చిన్న కాయిన్స్, వన్ గ్రామ్ కావచ్చు, అర గ్రామ్ కావచ్చు, రెండు గ్రాములు కావచ్చు, ఇట్లా కాయిన్స్, చిన్న బిస్కెట్ ముక్కలు, బిస్కెట్లు ఇట్లాంటివంతా సేవ్ చేసి పెట్టుకున్నటువంటివి ఒక డిపాజిట్ చేసి ట్వంటీ ఫోర్ క్యారెట్స్ గోల్డ్ అయితే మనం పెట్టుంటాము. అది ట్వంటీ టూ కన్వర్ట్ చేసినాక దాని వర్త్ ఎంత ఉంటుంది, అదే మనం డిపాజిట్ చేసిన రోజే మనం ట్వంటీ టూ కన్వర్ట్ చేసుకొని ఎంత వెయిట్ వస్తుంది అన్నది కౌంట్ చేసుకొని ఆ రోజుకి మన మోడలు ఇవంతా మనం ఇచ్చామనుకోండి, నాకు పలానా ఆర్నమెంట్ కావాలని వాళ్ళు రెడీ చేసి ఇస్తాను అంటే మనం లెవెన్ మంత్స్ తర్వాత ప్లాన్ చేసుకొని గోల్డ్ కొనుక్కోవచ్చు. సో ఇది the best method అంటాను. తరుగు కూలిపోకుండా నెల నెల కరెక్ట్గా ఒకే ఫిగర్ ఆఫ్ అమౌంట్ కట్టాలని లేకుండా, సో మన దగ్గర ఎంత కుదిరితే అంత గోల్డ్ని మనం సేవ్ చేసి పెట్టుకొని దీన్ని ఆర్నమెంట్గా మార్చుకోవడం కోసం మనం ఒక పదకొండు నెలలు ఆగాము అంటే మనకైతే బంగారం అయితే అమరుతుంది. ఎవరికైనా కూడా బంగారం అంటే ప్రేమే కదా, అది కూడా ఆపదలో ఆదుకునేటువంటి ఆపద మిత్రుడు అంటాను నేను. ఎవరైనా కూడా మనం ఏరే అప్పు తీసుకున్నా, అయ్యో దగ్గరన్నా లోన్ తీసుకున్నా కట్టే వడ్డీతో కంపేర్ చేస్తే మన బంగారాన్ని మనం తాకట్టు పెట్టుకుంటే కట్టేటువంటి వడ్డీ చాలా చాలా తక్కువ. సో ఇప్పుడుండేటువంటి పరిస్థితుల్లో ఎంత కుదిరితే అంతైతే గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేసి గోల్డ్ అయితే కొనుక్కోండి. సో మన ఛానల్లో పీజీ టెక్స్లో వచ్చి డిజీ గోల్డ్ గురించి డీటెయిల్స్ అయితే చెప్పున్నాను. ఇవాళ వీడియో కూడా పెట్టినాను. నేను కూడా డిజీ గోల్డ్ గోల్డ్ అయితే ఇన్వెస్ట్ చేసినాను అనమాట. సో ఎవరికైనా ఆర్నమెంట్ కావాలంటే మాత్రం గోల్డ్ చిట్టు వేయటము, గోల్డ్ కాయిన్స్ మీద ఇన్వెస్ట్ చేసి కొనుక్కోవాలి. లేదు నేను ఇన్వెస్ట్మెంట్ మీద పెడుతున్నాను, నాకైతే ఆ గోల్డ్ ఆర్నమెంట్ అవసరం లేదు, ఎందుకంటే నేను ఆల్రెడీ గోల్డ్ ఆర్నమెంట్స్ కలిగి ఉన్నాను కాబట్టి నేను ఇన్వెస్ట్ చేయాలా, కాయిన్స్ కడ్డీల రూపంలోనే కావాలి నాకు అంటే నేను రెగ్యులర్గా కాదు, నా దగ్గర ఎప్పుడు డబ్బులు వస్తే అప్పుడు కొనుక్కుంటాను అంటే మాత్రం డిజిటల్ గోల్డ్లోకి అయితే మనము మారిపోయేసి డిజిటల్ గోల్డ్ ద్వారా మనం గోల్డ్ని కన్వర్ట్ చేసుకొని సేవ్ చేసుకోవాలి. దాంట్లో వచ్చేటువంటి కొంచెం ప్రాఫిటబుల్గా ఉండేటువంటి డిజిటల్ గోల్డ్లో నేను ఇన్వెస్ట్ చేయాలనుకుంటే మాత్రం డిజీ గోల్డ్ తంగమైల్ గురించి నేను డీటెయిల్స్ అయితే మన పీజీటీఎస్ ఛానల్లో ఇచ్చున్నాను. మీకు ఏదైనా కావాలా, లేదు నాకు దీంట్లో డీటెయిల్ వివరం కావాలా, వీడియో కావాలంటే మాత్రం ఇంకొక వీడియో షేర్ చేస్తానండి. సో మనం బంగారాన్ని కొనాలని ఆశ, నెక్స్ట్ కొనాలనే సంకల్పము, నెక్స్ట్ గోల్డ్ కోసం మనం కొంత డబ్బులు దాచిపెట్టాలని ఎప్పుడైతే మనం ఫిక్స్ అవుతాం మైండ్లో, ఆటోమేటిక్గా మనం ఫిక్స్ అయినటువంటి ఆ యొక్క సిచ్యువేషన్కి లేదంటే ఆ పరిస్థితికి కట్టుబడి ఉండి గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేస్తా పోయాము అంటే మన ఫ్యూచర్లో మనకి ఎలాంటి కష్టం లేకుండా లైఫ్ని బిందాస్గా ముందుకు తీసుకెళ్ళొచ్చండి. సో ఇలాంటి చిన్న చిన్న టిప్స్ మనం ఫాలో అయ్యామంటే బంగారం గోల్డ్ చాలా చాలా కొంటు
కొంటూనే ఉండొచ్చండి. సో ఈ టిప్స్ మనం ఫాలో అయిపోయి బంగారం కొంటూనే ఉందాం. మీకు నచ్చుంటుంది అనుకుంటున్నా. నచ్చితే please like and subscribe and support my channel. Thank you.